లేదు, తుక్కు తుక్కు చేస్తా నేను.
ఎట్లా?
బండలు పట్టి బండలు పట్టి చంపుతా. ఇగో ఈడ మస్తు బండలు ఉన్నాయి, ఇగో నాకు దగ్గర ఉన్నాయి.
ఎవరిని?
ఇగో నిన్నే, ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
దేనికి?
ఎందుకో చెప్తా, కొట్టిన తర్వాత చెప్తా మెల్లగా. నువ్వు అన్నావు కదా కొట్టిన తర్వాత మెల్లగా సారీ చెప్తా నీ ఇష్టమని.
సరేలే, వీడియో ఆన్ చేద్దునా?
చెయ్యుతా.
కొంచెం అమాయకంగా నటించి ఇప్పటిదాకా దుర్మార్గురాలు మాట్లాడినా.
ఆహా, అంత సీన్ లేదు, నేను అమాయకురాలనే. అందుకే నువ్వే నన్ను మోసం చేస్తున్నావు ప్రతిసారి.
నేను నిన్నే మోసం చేశాను.
10 మంది అమ్మాయిలు పట్టుకొని తిరుగుతున్నావు కదా నేను లేనప్పుడు.
ఊరి వీడియో ఆన్లో ఉందిరా,
అది నిజమే.
దొల్లిచ్చి కొడతా.
ఇన్స్టాలో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో
ఓ సర్లే, సోది ఆపు.
నిజమే. ఎట్లా అంటే అయ్యయ్యో నా లాంగ్వేజే ఇలా ఉండిద్ది ఏమనుకోకండి, చదువుకున్నావా లేదా అని క్వశ్చన్ చెప్తున్నారు చాలా వరకు.
ఏమైంది?
నా స్లాంగ్ ఇలా ఉంది కదా, నాకు అలవాటు అయిపోయింది అది అంతే.
అత్తనావా లేదా? అయినా ఏం కాదు లేరా.
ఇప్పటి నుంచి నేను చాలా పద్ధతిగా ఉందాం అనుకుంటున్నా.
అంటే ఇన్ని రోజులు పద్ధతి తప్పినావా?
అవును, నీ వల్లనే అది కూడా.
నా వల్ల కాదే బొమ్మ.
కథలు పడ మాకు. ఇన్ని రోజుల నుంచి మా ఆయన మంచోడు అనుకుని ఇప్పటి నుంచి మా ఆయన మంచోడు కాదు.
కావాలంటే ఎవరికైనా ఇస్తా, తీసుకోరు గివ్ అవేలో.
కథలు పడ మాకు అంటే నీకు మస్తు సంబరం మా ఆయనకి.
దేనికిరా?
ఎవరన్నా హస్బెండ్స్ లేని వాళ్ళు హస్బెండ్స్ కావాలి అని అంటే ఖచ్చితంగా మా ఆయన పోతాడు. ఆహా నిజంగానే
ఎందుకే నన్ను సావు కొడుతున్నావు? ఏమైందా నీకు? నిన్ను చంపుతాను రే,
చూసినావా, నిజాన్ని ఒప్పేసుకున్నాడు మా ఆయన.
దొల్లిచ్చి దొల్లిచ్చి కొడతానే.
నేను అలాంటి
ఇప్పుడు ఏంది సోది? అరే దొబ్బుతూనే ఉండవు వచ్చినప్పటి నుంచి.
నువ్వు ప్రేమగా చూసుకోవట్లేదు. నేను అంటే నేను అంత కష్టపెడుతున్నా నేను నిన్ను.
నేను నిన్ను ప్రేమ చూసుకోవడం కాదే, షాడిజం.
ఆహా నువ్వేం చెప్తున్నావు, ప్రేమతోటి చూపిస్తున్నావా?
నేను ప్రేమతోనే చూపిస్తాను.
అబ్బా అందుకే మత్తు ప్రేమ అయింది
ఇప్పుడే కదా పద్ధతిగా మాట్లాడుతున్నా అన్నావు.
అందుకే.
ఎట్లా పద్ధతి మాట్లాడు ఒకసారి.
అరే రే మర్చిపోయింది.
ఏ 2 2 3 వెయ్యి.
చెప్పు. రెండు రెండు ఎత్తున్నానే, ఆగవే.
కొంచెం లోపల పెట్టి వెయ్యి. పైన కాదురా, కొంచెం అట్లా బొక్క పెట్టి ఆ బొక్కలో వెయ్యి.
బొక్క పెట్టడానికి ఏది లేదు.
లోతు.
అయ్యో కట్టిక్కనే ఉంది కదా.
అరే అరే అంత చిన్న కట్ట ఏం తనలేరా, ఏం కరసదులే అది, ఏం కాదులే.
ఏం కదా, కాదు ఏం కదా, మళ్ళీ పెరగకపోతే నన్నే అంటావు, నీ వల్లనే పెరగలేదంటావు.
ఏ
అసలుకే ఇప్పటికే నచ్చట్లేదు.
ఎందుకే
చిన్న పిల్లం యాట్ టచ్ చేసింది, అయిపోయింది ఇక. చిన్న పిల్లంతో
యాట్ వచ్చిందంటే?
విసుకొచ్చేసింది చిన్న పిల్లంతో.
ఏ నేను రాను పోయే నీ దగ్గరికి.
రాకు. ఏ ఇంకొక దాని దగ్గరకు పోతావా?
మాట్లాడుతున్నా పొద్దున్న నుంచి తంతే దొల్లుతావు,
అగో నువ్వు నిజమే చెప్తున్నావు కదా, ఇప్పుడు నేను నీ దగ్గరికి రానా అంటే ఇంకొకటి ఎవరైనా ఉన్నారా చెప్పు మరి.
నేను నీ పక్కకి రాను.
సరేలే.
వల్లభ సినిమాలో వల్లభ హీరోయిన్ ఎప్పుడో హీరోయిన్ అట్లా సతాయిస్తుంది.
వల్లభా.
తర్వాత ఇన్నేళ్ళకి నేను చూస్తాను నిజమైన వల్లభ నేనే అని.
అక్కడేమో పురుగు ఉంది చూడండి రాజుగారు.
నాకు బూతులు వస్తాయి గారు.
అగో రెస్పెక్ట్ ఇస్తున్నానే,
అగో వస్తుంది రెస్పెక్టు.
ఇవ్వకపోతే ఇయ్యలేరంటారు, ఇస్తే ఇట్లా అంటారు.
సరే ఇవ్వు ఈరోజు నుంచి. నేనేమనాలి?
పిలుస్తారు కదా అంజలి గారు.
లడ్డు గారు. లడ్డు అంటే ఆ లడ్డు కాదులే, ఇంకొక లడ్డు తెలుసా? క్లియర్గా చెప్పాలనా?
బా వద్దులే.
చెప్తా చెప్తా పటు. వద్దని మొదలెట్టి ముష్టి మొఖం వేసుకున్నాను.
ఎంతమంది ఉన్నారు నీకు? చాలా.
ఎందుకుంటారే నాకు? ఎంతమంది ఉన్నారు?
తెలుస్తుంది ఎంతమంది ఉన్నారు. ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, నాతో మాట్లాడడం తగ్గిపోయింది, లవ్ తగ్గిపోయింది.
బుడబుక్కల మొఖం దానా.
అవునవును, ఏ ఇవన్నీ గుర్తుకొస్తాయి ఇంట్రెస్ట్ లేనప్పుడే.
వాళ్ళు ఎవరో చెప్పినారు ఆల్రెడీ 6 నెలలకు మించి వీళ్ళు ఎక్కువ రోజులు కలిసి ఉంటారని. ఏం ఇది దుబ్బుడు.
దొబ్బుతానే ఇట్లానే. ఏంది నాకు తెలిసి ఎక్కడనో ఏదో తేడా కొడుతుంది సీనా. సెటప్ ఏమన్నా
నాకంత సినిమా లేదులే సీనా, నాకు నవ్వ వాగే పనులు ఉన్నాయి కానీ.
నమ్మచ్చా? ఇప్పుడైతే నాకు నమ్మకం లేదు, ఇంతకుముందు ఫుల్ నమ్మకం ఉండింది. నేను ఒకవేళ వెళ్ళి వచ్చినా కూడా నా హస్బెండ్ అలా కాదు అని. ఇప్పుడైతే అస్సలు లేదు, చాలా చేంజెస్ వచ్చినాయి. నా మీద ఇష్టం తగ్గిపోయింది, ఇంట్రెస్ట్ పోయింది, సరిగ్గా మాట్లాడట్లేదు, ప్రేమగా చూసుకోవట్లేదు. పోరా అదేమన్నా అంటే కొడుతున్నాడు, బెదిరిస్తున్నావు.
కొడుతున్నాడని కూడా చెప్పుగా. ఎందుకు
అదే దగ్గరకు వచ్చి బెదిరియట్లేదా నువ్వు?
ఎట్లా నేను దగ్గరకు వచ్చి బెదిరించానా నిన్ను?
లేదా?
నువ్వు ఈడ వీడియో ముందరే బెదిరిస్తున్నావు కదరా నన్ను.
అదే నా ఏమంటారు, నా రియాలిటీ మొత్తం ఎక్కడైనా ఒకేలా ఉండిద్ది, నీలా ఉండదులే.
సిగ్గులేందా నప్పదా?
ప్రతిదీ నాదే కనిపించింది, నీది కనిపించదు కాబట్టి.
ప్రతిదీ నీతోనే నీతోనే.
ఎడ్డు పోతున్నాం మనం ఇప్పుడు.
వేస్ట్ డికంపోజర్ దగ్గరికి వెళ్తాను. రే మన కొబ్బరి మొక్కలు చూడరా ఎన్ని వచ్చాయి ఇవి అరటి మొక్కలు.
మా టమాటా చెట్లకైతే టమాటా కాయలు కాసినాయి. టమాటా చెట్లకి
గడ్డి బావాడిందండి.
మళ్ళీ స్టార్ట్ అయింది.
రీ రీ రీ
ఏంది?
బెండకాయ చెట్టు షూర్గా బెండకాయ.
అవునవును,
సో ఫస్ట్ బెండకాయ చెట్టు అండి నేను చూడగా. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. అన్నయ్య మనకు బెండకాయల చెట్లు కూడా బతికాయి. సో చాలా నాటాం ఇందులో. కలుపులో అయితే మొన్నది ఇచ్చాము, మళ్ళీ మళ్ళీ పెరిగిపోయింది.
మళ్ళా పెరిగిపోయింది చూడు, మంచిగా పెరుగుతుంది చెట్టు.
కానీ ఇప్పుడు కలుపు మొక్క
అలానే అన్ని చెట్లు బతికితే మంచిగా ఉండు కదా.
బాగా చేయరా చాలా వరకు.
కానీ టమాటా చెట్లు ఎందుకు వంగిపోయినాయి కదా?
అవి ఇంకంతే వెయిట్ ఉండలేవు, కాశీ టమాటా కదా, బట్ స్ట్రైకింగ్ చేయాలి.
ప్రతిదీ
వేస్ట్ డికంపోజర్ అండి, భలే అయ్యింది అని వచ్చి స్మెల్ చూస్తుంది ఆ తిక్కది.
అంటే నాకు స్మెల్ చూడడం చాలా ఇష్టం.
ఉండరా, ఒక మైక్ ఒకటి పట్టుకో.
పెట్రోల్ స్మెల్ ఏదన్నా స్మెల్ చూడడం ఇష్టం, అందుకని పోయి చూసి.
ఇది ఎట్లా వచ్చింది?
మురిగిపోయిన కంపు
చీ చీ కాదు, అది నాటుసార వాసన. పట్టుకో.
ఏదో ఒకటిలే.
ఇది అంటే నాటుసార వాసన ఏమైనా కమ్మ ఉంటుంది లేదండి, వేస్ట్ డికంపోజర్ కదా.
ఏమోరా నేను సారీ రాజుగారు, అంటే నాకు తెలియదు కదా అలా అని. అంతే కదా.
సరే ఎన్ని రోజులు రాజుగారు అంటావా అది చూస్తా.
సరే రాజుగారు.
ఇరే ఈరోజు సాయంత్రం దాకా అంటావే.
లేదు లేదు, నేను ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా రాజుగారు అని అనడమే.
సర్లేరా.
మళ్ళీ ఎలా అసలుకే మీ మనోభావాలు దెబ్బతింటే.
అంజలి గారు మిమ్మల్ని కూడా ఇట్లా కొత్త డ్రమ్ములు మాట్లాడొచ్చాయి ఈరోజు 3.
మా ఆయన చెప్పిన పని ఏది చేయడు తెలుసా, ఏదో అన్నీ ఏమంటారు లవ్తో పాటు మిగతా అన్నీ కూడా నటిస్తూ ఉంటాడు, జీవించాడు అందులో.
ఏం పోయి ఏం చేయలేదే,
నువ్వు నాకేం చెప్పావు, నేను 3 డ్రమ్ములు తీసుకోవడానికి ఆలగడ్డ పోతున్నాను అన్నావు కదా. 3 డ్రమ్ములు తీసుకొని రావడానికి ఆలగడ్డ పోతున్నాను పోయినావు కదా, మరి ఆ రెండే పట్టుకొని రావచ్చు కదా.
లేవంట, రెండే ఉన్నాయి అన్నాడు. వాటి కింద కుళాయి పెట్టిద్దామంటరా. కుళాయి పెట్టకుంటే మనమే వాటర్ పోసుకోవాలి. కుళాయి పెడితే వాళ్ళు వచ్చి పోతారు కదా.
ఏమోలే ఇయ్యాల నాకు అసలు.
చూద్దురా, అది చూద్దురా ఎలా వచ్చిందో, సోడాలా వచ్చింది.
నేను ఇప్పటి నుంచి చాలా గట్టిగా చిన్న పిల్లలాగా కాకుండా పెద్దగా మాట్లాడదాం అనుకుంటున్నా. నిజమే, నేను నాలాగా ఉంటే ఎవరికి నచ్చట్లేదు.
సర్లేరా,
నేను నాలాగా కాకుండా మంచిగా ఏమంటారు
శాడిస్ట్లా తయారవ్వాలి.
నటించి ఏమంటారు ఆర్టిఫిషియల్గా నవ్వడం, ఆర్టిఫిషియల్గా మాట్లాడడం నేర్చుకుంటా నీ దగ్గర నుంచి.
పొద్దుటి నుంచి నన్ను మింగుతున్నావు కదా, ఎలా?
అది కూడా రాజుగారు.
సర్లేరా.
అయిపోయిందా? వావ్ భలే వచ్చింది. కానీ ఆసన దరిద్రంగా వస్తుంది నాకైతే, ఘోరంగా వాంతి వస్తుంది.
ఏహే మంచి వాసనలే.
నీకు అలవాటు అయిపోయింది, నాకు అలవాటు కాలేదు కదా.
సో
ప్రతిదీ నీతో. ఆహా లేదు లేదు, అదంతా అబద్ధమే, నమ్మకుర్రి.
ఇప్పుడు చూపిద్దురా
బంద్ చేయాలా?
చెప్తానట చెయ్యి.
దావాలా? చీ రావాలా? రాజుగారు ఎటు వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి మీరు?
అరగంట ఓదార్పు తర్వాత.
తర్వాత
ఇప్పుడు చెప్పమ్మా, మీ ఆయన మంచోడేనా?
చాలా మంచోడు,
బాగా చూసుకుంటాడా?
బాగా చూసుకుంటాడు, చాలా బాగా చూసుకుంటాడు.
ఎంత ఇందాక ఎవరైనా రారి ఇచ్చేస్తామా ఆయన అన్నావు?
అంటాం ఏదో కోపంలో, ఎందుకు ఇస్తాం, ఎవరన్నా రావాలా అప్పుడు చెప్తా అలా సంగతి. బండరాలు పట్టుకొని ఇట్లా ఇట్లా కొడతా.
మీ ఆయనకు అంత సీన్ లేదురా ఎవరో రావడానికి. నువ్వు కాబట్టి ఏదో అనాథ బిడ్డ కాబట్టి వచ్చావు. కాదే మీ అమ్మ తీసుకొచ్చావా పడేసి వచ్చావా అక్కడే?
నువ్వు ఎట్లంటావు అన్నమాట?
కాదు, మీ అమ్మనంటే నీతో పెట్ట ఎత్తుకోవచ్చు కదా, పొలానికి తీసుకురావాల్సింది.
తీసుకొచ్చినావు కదా. ఓరే అంటే ఎందుకంటావు?
అంటే ఎట్లా వదిలేసి వస్తావు అక్కడ?
ఇంటికాడనే కదా తనుంది.
ఇంటికాడ పెట్టాక ఇట్లా పొలానికి తీసుకొస్తుంటే చూస్తుంటుంది అప్పుడప్పుడు. అడుగుతూ ఉంటుంది రండి, రోజు అడుగుతుంది, ఏం చేశారు మీరు ఈరోజు పొలంలో, ఏం నాటారు, ఎంతవరకు వచ్చాయి.
నాటారు.
ఒకసారి మిమ్మల్ని తీసుకొద్దామా, పొలం చూస్తుంది.
తీసుకొద్దాం. మనకు కూడా అట్లా గుడిసెయ్యి అంటే వెయ్యట్లేవు నువ్వు.
ఒరే వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు గొడవ చేస్తారంట, అడుగుదామా వాళ్ళ పర్మిషను, అంత ఇంత డబ్బులు ఇద్దాం, మాకు కూడా కావాలి.
అడుగుదాం. మంచిగా వీడియోస్ చేసుకోవడానికైనా ఉండేది.
అదేనండి, ఏంటంటే బేసిక్గా అంటారు కదా, పెళ్ళాం మొగుడి గొడవలు ఎవరు దూరకూడదు అని. అది ఇదే చూడండి, ఒక అరగంట క్రితం వరకు కొట్టుకొని కొట్టుకొని అల్లాడాము. ఇప్పుడు
చాలా కోపం వచ్చింది. అంటే రీజన్స్ తెలియదు కాబట్టి నాకు
కాదురా, ఒక్క పూట నేను ఆడ కాదండి ఇది వస్తుందని రోజు 5:30కి లేచా నేను. నిన్న 3:30కే 3కే లేచా. 3కి లేచి నేను 5:30 వరకు ఇంకా మేల్కొని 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 ఉన్నా కదా. 5:30కి అది రిప్లై ఇవ్వాల, మెసేజ్కి రిప్లై ఇచ్చాను.
ఇవ్వలేదు, పడుకోను.
అది ఇంకా ఎక్కడుందో కూడా నాకు తెలియట్లేదు, కళ్ళు చూస్తే నాకు మూసుకొని పోతున్నాయి.
5:30కి 5:45కి కరెక్ట్గా నేను ఆలగడ్డకు వచ్చేసిన.
నేను 5:20 వరకు 5:15 వరకు నేను మెసేజ్ చేస్తూనే ఉన్నా. అంటే అమ్మాయి నిద్రపోయింది, ఇక్కడ నేను చూసి చూసి నేను నిద్రపోయా. అంటే వెంటనే అసలు నాకు ఒక్క దిగి నాకు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేయలేదండి. అది గొనగన
కాదు కాదు, ఒక్క నిమిషం, ఇక నేను చెప్పాను. నువ్వు కీస్ ఎక్కడ పెట్టావు?
బయట పెట్టాగా.
ఎందుకు పెట్టాల్సిన అవసరం నీకు?
అంటే నేను లేస్తానో లేదో రా, నువ్వే తీసుకుని లోపలికి వచ్చేస్తావు కదా అని పెట్టా.
చూసారా, అది
సో అట్లని కాదులేండి, నేను మేల్కొని లేను, నిద్రపోయా. అది కూడా మేల్కొని లేదు, అది నిద్రపోయింది.
నేను దిగినా గల నేను నీకు కాల్ చేసేదాన్ని, కానీ నువ్వు కీస్ తీసుకొచ్చి పనాడ ఆడ పెట్టావు కదా.
సరే ఇప్పుడు మనం భృంగరాజు మొక్కలు నాటుకుందాంపా, సరేనా?
నాటుకుందా.
ఇదో నా తరపున నీకు లవ్ you.
నేను చెప్పనులే దా.
రే రే బొట్టు పెట్టుకుంటావు బాగాలంటావు.
నిజంగా నేను గాజులు వేసుకోమన్నా నేను వేసుకుంటున్నా.
ఏదిరా గాజులు ఇవి?
ఇప్పుడు ఈ డ్రెస్లో కనిపించవు కాబట్టి వేసుకోలే.
ఆహా. సో మన పొలం అయితే కనుక అద్భుతంగా ఉందండి. కలుపు తీస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే కలుపు తీయించాలంటే మినిమం మళ్ళీ ఇంకో 15,000 దాకా వాళ్ళు అడుగుతారు. సో అదే ఆలోచిస్తున్నాను. అండ్ మోరోవర్ ఏంటంటే 15,000 డబ్బులు పోతాయి. టు ఇంకోటి ఏంటంటే నేను వీటిలో చాలా వరకు చల్లానండి. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఉండరా, ఇది
కాదే. ఏంటి అది?
ఉలవల మొక్క,
అవునా, అదిగో ఇక్కడ కూడా వచ్చింది.
ఇది కూడా ఉలవల మొక్క. సో ఇవి ఉలవలు ఏంటంటే ఇవి తెలియక ఏం చేస్తారంటే వాళ్ళు గడ్డి మొక్కలే కదా అనేసి ఏం చేస్తారంటే పీకి పడేస్తారు.
ఇదిగో ఇక్కడ కూడా ఉంది.
అది ఉలవల చెట్టేరా.
ఇది ఇది ఇది.
టమాటా మొక్కలు చూడు చాలా దెబ్బతిన్నాయి. అంటే మనం పురుగుల మందులు ఏం పిచికారి చేయట్లేదు కదా అండి. టమాటా మొక్కలు అయితే చాలా వరకు అయితే డ్యామేజ్ అవుతున్నాయి. చూపిస్తా చూడండి. ఇది చాలా వరకు అయితే టమాటా చెట్లు ఇలాగే డ్యామేజ్ అయిపోతున్నాయి. బేసిక్గా ఏంటంటే వాటికి పురుగుల మందు కొడితే చచ్చిపోతాయి. ఇక్కడ చూడండి, అంటే మీకు ఎలా ఉంటాయి చూపిస్తారా? రైట్ రారా. అంటే మన పొలానికి పురుగులు ఎన్ని ఉన్నాయో చూద్దు రా.
నువ్వు అన్నీ తాక్కుంటే వెళ్ళిపోతున్నావు.
చూడండి, అయ్యోండి, చూడండి ఎన్ని లేస్తాయో.
అదిగో అరే రే బాగానే వచ్చాయి.
అయ్యోండి అయ్యోండి, ఇవన్నీ ఏంటంటే తెల్లదోమలు, రెక్కల పురుగులు, అంటే ఇవన్నీ రసం పీలుస్తూ ఉంటాయి మొక్కకి. మామూలుగా అయితే అదిగోండి ఇగోండి, ఇవన్నీ అంటే ఇవన్నీ ఏంటంటే మనం పురుగుల మందు కొట్టామనుకోండి అవి చచ్చిపోతాయి.
బా బా ఘోరంగా వెళ్తున్నాయి. ఇదిగో ఇదిగో ఎంత అవే.
వాటితో పాటుగా అక్కడ సీతాకోక చిలుక తిరుగుతుందిగా చిన్నది, ఆ సీతాకోక చిలుక కూడా చచ్చిపోతుంది.
చిన్న చిన్నవి.
సో మనం ఏంటంటే ఈ పురుగుల మందు కొట్టకపోవడం వల్ల కొన్ని మొక్కలు డ్యామేజ్ అవుతాయండి, కొన్ని కొన్ని అయితే అవుతున్నాయి. బట్
ఇదిగో ఇప్పుడు మొన్న మొన్న వచ్చిన చెట్లు చూడు ఎంత హోల్స్ పడిపోయినాయి.
హోల్స్ పురుగు తింటుంది రా దానిని, తినని రారబ్బా మన పేరు చెప్పుకొని అందరూ పురుగులు, దోమలు, పక్షులు.
పక్షులు.
సో ఏంటంటే దోండి ఇక్కడ టమాటో చెట్టు ఒకటి పాడైంది. అంటే పొలం మొత్తం మనము దాదాపుగా అంటే ఒక 2000 టమాటా మొక్కలు నాటామండి. అందులో మనకు 500 మొక్కలు డ్యామేజ్ అయ్యి ఓ 1500 కానీ ఒక 1000 కానీ మిగిలిన మనకు కావాల్సిన మనం అనుకున్న ఫ్రూట్స్ తింటాం కదా అన్న ఉద్దేశంతో వీటికి మందులు కొట్టకపోవడం వల్ల ఇలా మందులు పట్టాయి.
అవును, ఎక్కువ ఎక్కువ వస్తున్నా నేను కూడా.
అంజలి అయితే పొలం మొత్తం ఏలియన్ లాగా గీతలు గీసి పెట్టిందండి.
చిట్టి చిట్టి అవి రావాలి కదా మొలకలు.
అవి ఎక్కడో వచ్చింటాయిరా.
ఇక్కడ కూడా గీసాను నేను. ఇవి అవే అయి ఉండొచ్చు అనుకుంటున్నా.
ఆహా లేదు, అది వరుస కట్టుకొని వస్తాయి.
అదే అదే
ఇదిగోండి ఈడ గీత గీసింది. సో ఇందులో అయితే ఇంకేం మొలకెత్తలా? అరే రే మొలిచినాయిరా.
ఏవి ఆ చిన్నవి అవే, అదే చూస్తున్నా కొన్ని ప్లేస్లలో వచ్చాయి.
ఇయ్యనా
I think అవే అనుకుంటున్నా నేనైతే.
ఏమోనండి తెలియదు, మాకు ఐడియా లేదు, ఎయిర్టెల్ లేదు, వచ్చినాక చూద్దాం. ఇదైతే ఉలవ చెట్లు. మొన్న ఉలవలు అయితే పొలం మీద వెదజల్లాను. 1 కిలో ప్యాకెట్ అంటే నాకు ఇంకా ఓపిక అయిపోయిందండి, నాటి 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 నా వల్ల కాదని చల్లేశాను.
చల్లావు
బతికాయి. లక్కీగా ఏంటంటే అరటి మొక్కలు మొత్తం చచ్చిపోతాయి అనుకున్నాం, కానీ కొన్ని కొన్ని అరటి మొక్కలు అయితే ఇంకా వీటికి జీవం పోసుకొని అక్కడక్కడ బతికాయండి. సంతోషం,
హ్యాపీ. ఇంకా
హ్యాపీ. అక్కడ చూపిస్తారండి. అరే యాక్చువల్గా అయితే 500 మొక్కలండి. ఇది ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇవన్నీ నాటాం. కానీ ఇది కూడా బతకచ్చురా, దీనికి కూడా జీవం ఉంది.
బతుకుతాయిలే లోపల నుంచి. ఇదిగో ఇక్కడ మంచిగా వచ్చింది ఒక లీవ్ వచ్చి.
అదిగోండి అక్కడ మంచిగా వచ్చింది. సో అరటి మొక్కలు కూడా చాలా ఉన్నాయి. రారా చూసుకున్నారా, నీ ప్రతాపం నా ప్రతాపం.
కాదే కోపంలో నేను ఇంతకుముందు నా హస్బెండ్నే బైరానికి పెట్టేసా.
మా ఆయనకి వైఫ్స్ కావాలి, ఎవరన్నా ఉంటే కాంటాక్ట్ చేయండి. ఇది ఏం మొక్క?
బీరకాయ అది.
అవునా? కాంటాక్ట్ చేయండి.
ఇది కూడా బీరకాయనండి.
చేసుకో, ఇంకొక అమ్మాయిని చేసుకో, తెచ్చుకో.
మరి ఇప్పుడు చేసుకోమంటావా?
సర్తా, ఇద్దరిని సర్తా, వస్తా అన్నదాన్ని నిన్ను.
వద్దురా, నాకు అట్లాంటి తుత్తర్లు లేవు. కానీ నా లైఫ్ బాగాలేకనే నాకు ముగ్గురు వచ్చినారు. జీవితంలో నేను చేసి ఒక్క తప్పు వల్ల నాకు ఇంతమంది పిల్లలు వచ్చారు. నాకు మళ్ళీ అంత తుత్తరలేదురా.
కానీ ఎందుకు మరి లవ్ తగ్గిపోతుందంటావు?
నేను చేసిన తప్పేం తెలుసునా? జాలి.
ఆహా. ఇప్పుడు ఎవరి మీద జాలి పడ్డావు?
నా పడ్డోళ్ళ మీద జాలి పడ్డాను రా. నా జాలే నా దూల తీర్చింది నా జీవితం మొత్తం మీద. సంకనాకిపోని రే, నిజంగా జాలి పడితే జీవితాలు తలకిందులు అవుతాయి, సంకనాకిపోతారనే దానికి ఉదాహరణ నేనేరా. నాలో ఉన్న జాలి గుణం అంటారు కదా, దాంతోనే నా లైఫ్ నాశనం చేసుకున్నా. కానీ ఇంకా సిగ్గురాదు. దా ఇదో అరటి మొక్కలు చూడరా, అక్కడ ఒక అరటి మొక్క ఉందండి, ఇక్కడ ఒక అరటి మొక్క ఉంది, ఇక్కడ ఒక అరటి మొక్క.
అట్లాంటివి మనం చాలా
అయ్యో చాలా ఉన్నాయండి ఇక్కడ. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. అరే ఎవర్రా ఉడి అమ్మ ఇరగొట్టారు దీన్ని.
ఎవరు ఇరగొట్టారు?
అయ్యయ్యో అస్సలే అరటి మొక్కలు లేవు మా దగ్గర.
ఎవరో ఇరగొట్టేశారు.
ఎవరో అతనెవరో అన్న నేను.
లేదు, ఇది ఇలా తీస్తుంటే అప్పట్లో ఉత్తరాలు రాసేవాళ్ళు కదా, పక్షితోటి పంపించేవాళ్ళు, ఇలా రౌండ్గా పెట్టేసి.
నువ్వు పందితోటి పంపించు.
ఇది నీకు రాసి పంపించాలా?
వద్దురా. నాటకాల జగతిలో జాతకాల.
నేను దూరం ఉన్నప్పుడు, అంటే ఇట్లా మెట్పల్లిలో ఉన్నప్పుడు రాసి పంపిస్తుంటే నీకు ఇట్లా తీసుకొని చదువు. నీవి ఇచ్చట కుశలమేనా, నేను నచ్చట కుశలమే.
ఇట్లా కుశలమేనా లేకపోతే కనుక కుశాల పగలు కొట్టాలన్నమాట. అరే పొలం అంతా ఇట్లా మనం మల్చింగ్ చేసినామంటే తేలిపోయిందిరా,
ఏడికెంచి పోయింది?
పట్టుకో. ఏంటి ఏంటి తేలు
తేలు కాదు అది, ఇదచ్చు కాల్జర్రి.
కాదురా. రే ఉండరా తేలేరా, ఇక్కడికి వెళ్ళింది అద్దుగో.
ఇదిగో చూడు.
ఇట్లా ఏంట్రా నీ డౌట్ ఏంది అడుగు.
కాదు రాజుగారు, ఇట్లా నువ్వేమో అన్నీ
ఏం లేదండి, నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ ఇలా ఒట్టిగా ఉంచితే భూమి ఎంత ఎండిపోతుంది, ఇలా తడిగా ఉంటే చూడరా ఇక్కడ ఎంత తడిగా ఉందో, ఇప్పుడు కూడా పట్టింది. 20 రోజులున్నా 10 రోజులున్నా ఇది ఆరదు. సో పొలం అంతా ఇలా కప్పుకోవాలరా నేను చెప్పా. అది ఎవడో డౌట్ అంటే ఏంట్రా,
కాదు, ఇలా అస్సలు ఉంచారు కదా, నీట్గా పెడతారు.
పొలాలల్లా నీట్గా పెడతారండి,
చెట్లన్నీ ఎలా పెరుగుతున్నాయి మంచి ఇట్లా క్లియర్గా కనిపిస్తాయి.
క్లీన్గా కనిపిస్తుంది, ఒకటే కనిపిస్తాడు కదా. ఇప్పుడు నీకు చికెన్ బిర్యానీ పెడితే ఎంత తింటావు?
కొంచెం పావో అద్దో తింటాం.
ఎంత బాగా చేతిలో చూపెట్టువో ఇట్లా.
ఆ, ఇంత తింటాం.
అంత తింటావు కదా చికెన్ బిర్యానీ పెడితే.
అవును.
అదే నీ కాడ చికెన్, మటన్, ఫిష్, ప్రాను, రొయ్యలు, కుప్ప, కాకులు, కుక్కలు అన్నీ ఉన్నాయనుకో, ఒక 50 రకాలు, అప్పుడేం చేస్తావు?
ఆ, ఆ. అప్పుడు అది కొంచెం, అది కొంచెం, అది కొంచెం తింటా అంతే.
తింటావు కదా. అలాగే మన పొలంలో 20 రకాలు ఉన్నాయి కదా, ఆ దోమలు ఏం చేస్తాయంటే కనుక, అరే ఎప్పుడు టమాటా ఏం తింటావురా, కాస్త మిర్చి తిన్నారా అని కొంచెం టమాటా, కొంచెం మిర్చి, కొంచెం మునగ, ఇట్లా కొంచెం కొంచెం రసం తాగుతాయి.
ఆ, ఆ, ఉమ్,
అప్పుడు ఏమవుతుందంటే ఆ మొక్కకు బలం సరిపోతుంది, మొక్కలు ఏవి చచ్చిపోవు, బతుకుతాయి.
ఉమ్, ఉహు. అంటే ఇప్పుడు అవి సింగిల్గా పెరగడం వల్ల ఒక్క
అన్నీ ఇప్పుడు బిర్యానీ పెడితే ఎంత తింటావు?
ఎంత తింటా.
అంత తింటే చచ్చిపోతుంది అది.
అయ్యయ్యో.
సో రీజన్ అంటే ఇదేరా, అంటే అన్ని రకాలు ఉంటే కొన్ని కొంచెం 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 తింటాయి, మనలాగానే అవి కూడా.
ఉహు. ఉమ్. మళ్ళా నువ్వు అట్లా కాదే అంటుంది, అన్ని రకాలు ఉండడం కాదు నేను అనేది. ఈ వేస్ట్ డీకంపోజర్ అవన్నీ ఎక్కువ వెయ్యరు కదా, ఇట్లా ఉంచరు కదా. ఈ ఈ తుక్క అంతా, ఈ చెత్త మొత్తం తీసేస్తారు.
ఆహా, అట్లా ఉంచారు, చెత్త క్లీన్గా పెడతారు.
అక్కడ ఉన్న గడ్డి అదంతా నీట్గా తీపిస్తారు, మంచిగా ఉంటాయి చూడడానికి.
నీట్గా తీసేపిస్తే ఏమొస్తుందంటే ఇక్కడ ఇట్లా గడ్డి ఇది రెండు ఉన్నాయనుకో, దోమ కాసేపు గడ్డి తింటుంది, కాసేపు మొక్కని తింటుంది, లేదనుకో ఉట్టి మొక్కనే తింటా కూర్చుంటుంది.
ఆ, ఉమ్. కానీ అంటే మనం చూస్తూ ఉంటాం కదా చాలా వరకు మొక్కల మీద అంతగా ఉండదు కదా.
మచ్చలు కూడా ఉండవు కదా.
ఆ, అవును.
ఎక్కడి నుంచి వస్తాయిరా అన్నీ దొరికిన దొరికిన అందరు చంపేస్తంటే.
ఆ, నీట్గా ఉంటాయి అవి కూడా.
అంటే పురుగుల మందు కొడతారు కదరా వాళ్ళు, పురుగు మందు కొడతారు కాబట్టి నీట్గా.
ఉహు.
వీడియోకి స్టోరేజ్ అయిపోయిందండి, చాలాసేపు మేము మాట్లాడాము దానివల్ల, ఓకేనా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. Thank you guys, thank you so much and love you all.